క్యాన్సర్‌ను తెలుగులో కర్కట రోగం అంటారు. ఈ పేరు వినడానికి కొంచెం కఠినంగా ఉన్నా ఈ వ్యాధి యొక్క భయానకమైన స్వభావాన్ని ఇది ప్రతిబింబిస్తుంది. కర్కటకం అంటే పీత. పీత ఒకసారి పట్టుకుంటే వదలదు. అలాగే ఈ రోగం కూడా శరీరంలోని కణాలను పట్టుకుని విపరీతంగా వృద్ధి చెందుతూ ఇతర భాగాలకు వ్యాపిస్తుంది. అందుకే దీనికి ఆ పేరొచ్చింది. క్యాన్సర్ అనేది కేవలం ఒక వ్యాధి కాదు, ఇది అనేక రకాల వ్యాధుల సముదాయం. శరీరంలోని ఏ భాగంలోనైనా కణాలు పెరగడం మొదలైతే అది క్యాన్సర్గా మారుతుంది. ఈ కణాలు ఒక గడ్డలాగా ఏర్పడవచ్చు లేదా రక్తంలో కలిసిపోయి శరీరమంతా వ్యాపించవచ్చు. ఒక్కొక్క రకమైన క్యాన్సర్కు ఒక్కొక్క రకమైన లక్షణాలు ఉంటాయి. కొన్నిసార్లు ప్రారంభ దశలో ఎలాంటి లక్షణాలు కనిపించకపోవచ్చు. అందుకే క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోవడం చాలా ముఖ్యం. ఆరోగ్యకరమైన జీవన శైలిని పాటించడం, పొగ త్రాగకపోవడం, సరైన ఆహారం తీసుకోవడం, వ్యాయామం చేయడం ద్వారా కొంతవరకు ఈ వ్యాధిని నివారించవచ్చు. కర్కట రోగం అనే పేరు వినగానే భయం వేసినా ఈ రోజుల్లో వైద్య రంగం చాలా అభివృద్ధి చెందింది. సరైన సమయంలో గుర్తిస్తే అనేక రకాల క్యాన్సర్లను నయం చేయవచ్చను లేదా నియంత్రించవచ్చు. కాబట్టి భయపడకుండా అప్రమత్తంగా ఉంటూ ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడం చాలా ముఖ్యం.